ఇండియన్ సినిమాలో పుష్ప 2 ఇప్పుడు సెన్సేషనల్ అవుతుంది. ఇండియన్ మీడియా ఫోకస్ మొత్తం పుష్ప పైనే ఉంది. సినిమా రిలీజ్ డేట్ దగ్గర పడుతున్న కొద్దీ ప్రమోషనలను పీక్స్లో చేస్తున్నారు పుష్ప మేకర్స్. బాహుబలి 2 కోసం 2 ఏళ్లు పడితే పుష్ప 2 కోసం 3 ఏళ్లకు పైగా పట్టడంపై సినిమాపై హైప్ పెంచుతోంది. రీసెంట్గా ప్రెస్ మీట్ పెట్టి సినిమా రిలీజ్ విషయంలో ముందు నుంచి ఉన్న డౌట్స్పై క్లారిటీ ఇచ్చేశారు మేకర్స్. చేసిన డేట్ కంటే ఒకరోజు ముందుగానే అంటే డిసెంబర్ 5నే సినిమా రిలీజ్ అవుతుంది. ఓవర్సీస్లో సినిమా ఒకరోజు ముందుగానే విడుదల కానుంది. విడుదల కావడానికి ఇంకా 20 రోజులు ఉంది. ఈ 20 రోజుల ప్రమోషనల్ పీక్స్లో చేస్తున్నారు. ఇక ఓవర్సీస్లో ఇప్పటికే ప్రీ బుకింగ్స్ మార్కెట్ స్టార్ట్ అయ్యి దుమ్ము రేపుతుంది. అక్కడ ఇప్పటికే 45,000కు పైగా టికెట్స్ బుక్ అయ్యాయని చెబుతున్నారు. ఇప్పుడు ప్రమోషనల్ విషయంలో నార్త్ ఇండియాను పుష్ప టీం టార్గెట్ చేసింది. అన్ని నార్త్ రాష్ట్రాల్లోనే ఈవెంట్లను చేయాలని మేకర్స్ ప్లాన్ చేసి రంగంలోకి దిగారు. బీహార్లోని పాట్నా, మధ్యప్రదేశ్లో ఇండోర్లో, గుజరాత్ గాంధీనగర్, పంజాబ్లో మొహాలీ లేదంటే అమృత్సర్ అంటూ ఇండియా మొత్తం పుష్ప మానియా ఉండేలా ప్లాన్ చేస్తున్నారు. అమెరికా, ఆస్ట్రేలియాలో కూడా ఈవెంట్స్ ప్లాన్ చేస్తుంది పుష్ప టీం. త్వరలోనే పుష్ప ట్రైలర్ కూడా రిలీజ్ అవుతుంది. 500 కోట్ల బడ్జెట్తో తెరకెక్కించిన ఈ సినిమా విషయంలో బన్నీ ఎంత కష్టపడ్డాడు అనేది ఇప్పటికీ బయటకు వచ్చిన పోస్టర్స్ క్లియర్గానే చూపిస్తున్నాయి. ఈ నేపథ్యంలో అసలు బన్నీ రెమ్యునరేషన్ ఎంత అనేదే ఇప్పుడు హాట్ టాపిక్. 5 ఏళ్ల నుంచి పుష్ప కోసమే బన్నీ కష్టపడుతున్నాడు కాబట్టి మైత్రి మూవీ మేకర్స్ భారీగానే పే చేసేయడానికి రెడీ అయ్యారని తెలుస్తుంది. నిజానికి అల్లు అర్జున్ ప్రస్తుతం అత్యధిక రెమ్యూనరేషన్ తీసుకుంటున్న హీరోల్లో ఒకడు. పుష్ప కోసం ఇప్పుడు ఇండియాలో ఏ హీరో ఊహకు అందని రేంజ్లో రెమ్యునరేషన్ తీసుకుంటున్నాడట బన్నీ. నిజానికి భారీ రెమ్యునరేషన్ తీసుకుంటున్న హీరోల్లో తమిళ స్టార్ హీరో దళపతి విజయ్ ముందు వరుసలో ఉంటే విజయ్ను బీట్ చేస్తున్నాడు బన్నీ. విజయ్ను తన చివరి చిత్రానికి 275 కోట్ల రూపాయలు పారితోషికం తీసుకోనుక పుష్ప కోసం బన్నీ అంతకు మించి తీసుకోవడం హాట్ టాపిక్. పుష్ప సినిమాకు గాను బన్నీ 325 కోట్ల వరకు తీసుకుంటున్నాడని టాక్.